Hi friends, welcome back to my channel Madhusuri143. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలనేసి నా మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అందరికైతే ముందుగా హ్యాపీ సండే. ఎలా ఏంటా మొహం ఇంత వెలిగిపోతుంది, ఏం చెప్పడానికి మన ముందుకు వచ్చింది అనేసి ఆలోచిస్తున్నారా ఫ్రెండ్స్? ఏం లేదండి, నిన్ననే చాలా బాధపడాను కదా, నిన్ననే బాధపడుతూ వీడియో చేశాను. ఈ రోజు వచ్చేసి ఇలా సంతోషంగా అయితే వీడియో చేస్తున్నానండి. ఏంటంటే యూట్యూబ్లో ఒక మంచి అప్డేట్ అయితే మన ఛానల్కి అయితే వచ్చేసింది. ఆ మ్యాటర్ చెప్పడానికే మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. మరి వీడియోనైతే ఎక్కడ కూడా మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేసేయండి. ఏం అప్డేట్ వచ్చిందో నా ఛానల్కి నేనైతే మీ అందరితోటి అయితే చెప్పేస్తా. ఓకే, మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చాలా బాధపడుతూ వీడియోస్ చేస్తున్నాను. ఇలా వీడియోస్ చేస్తున్నా కూడా సపోర్ట్ చేస్తున్నారు, కానీ పెద్దగా నాకు యూట్యూబ్ నుంచి ఇన్కమ్ అయితే ఏం పెద్దగా రావట్లేదు అనేసి అలా బాధపడుతూ వీడియో చేశాను కదా. కానీ ఈరోజైతే యూట్యూబ్ నుంచి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. ముందుగా ఎందుకు ఇంత సంతోషంగా ఉన్నానో చెప్తానండి. ఎందుకంటే మన ఛానల్కి 10K subscribers అయితే రీచ్ అయిపోయారు. 10K వచ్చారు అంటే నా ఛానల్లో 10,000 మంది ఉన్నారన్నమాట. అసలు ఎంత హ్యాపీగా ఉన్నానో, ఖుషి ఖుషిగా అయితే అయిపోయాను. 10K వచ్చారు. కానీ నేను 1000 subscribers వచ్చి ఫస్ట్ వీడియో 1K వెళ్ళిన వీడియో అప్పుడున్న హ్యాపీనెస్ కంటే ఇప్పుడు డబల్ హ్యాపీనెస్ అయితే నాకు వచ్చేసింది. ఇంతలా కష్టపడి ఇంత దూరం అయితే వచ్చాను. మీరంతా సపోర్ట్ చేశారు కాబట్టి నాకు 10K అయితే రీచ్ అయింది. ఫస్ట్ సబ్స్క్రైబర్ నుంచి 10K subscribers అంటే 10,000 మందికి కూడా పేరు పేరున, అంటే ఇంతమంది పేర్లు నాకైతే గుర్తుండవు కదా ఫ్రెండ్స్. అందుకే ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much అండి. అసలు ఎన్ని thanks అంటే అన్ని thanks మీ అందరికీ కూడా. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి, డైలీ నా వీడియోస్ని ఫాలో అయ్యే ప్రతి ఒక్కరికి కూడా thank you. ఇలాగే చక్కగా వీడియోస్ని చూడండి. నేను రోజు మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఇకపై కూడా ప్రతి ఒక్కరు సపోర్ట్ అయితే చేసేసేయండి. మీరే కాదు ఫ్రెండ్స్, నన్ను యూట్యూబ్ కూడా సపోర్ట్ చేస్తుంది. అందుకే మన యూట్యూబ్ వాళ్ళు నా కోసం మన ఛానల్కి హైప్ ఆప్షన్ అయితే ఇచ్చేసారు. హైప్ ఆప్షన్ అంటే ఏంటి, హైప్ ఆప్షన్ ఏ ఏ ఛానల్స్కి వస్తుందో చెప్తాను. హైప్ ఆప్షన్ అంటే యూట్యూబ్ని మనము కామెంట్స్ బాక్స్ దగ్గర లైక్ చేయగానే కొంతమందికి డైరెక్ట్గా ఇంకా హైప్ అనే పాయింట్స్ ఇవ్వమనేసి అయితే వచ్చేస్తుంది. లేదు అంటే లైక్ చేసిన తర్వాత కామెంట్ బాక్స్ పక్కన రెండు డాట్స్ అయితే కనిపిస్తాయి. చూపిస్తున్నాను చూడండి ఇక్కడ స్క్రీన్ మీద, ఇలా రెండు డాట్స్ అయితే కనిపిస్తాయి. ఈ డాట్స్ని టచ్ చేస్తే అక్కడ పాయింట్స్ అయితే వచ్చేస్తాయి. 1.5 ఒక్కొక్క వీడియోకి నాకైతే వస్తుంది. ఇలా మీరు హైప్ పాయింట్స్ కనుక మన ఛానల్కి ఇచ్చారంటే ఇంకొంతమంది కొత్త యూట్యూబ్ వ్యూవర్స్కి అయితే చూపిస్తుంది. మనం కొత్తగా ఛానల్ని తీసుకెళ్ళాలి ముందుకు, కొత్త కొత్త వ్యూవర్స్ ఛానల్కి రావాలి అంటే చాలా కష్టపడుతూ ఉంటాం. కానీ ఈ హైప్ అనే ఆప్షన్ వల్ల చాలా ఈజీగా కొత్త వ్యూవర్స్ అయితే మన ఛానల్కి అయితే వచ్చేస్తారు. అసలు చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. మీరే కాకుండా యూట్యూబ్ వాళ్ళు కూడా ఇలా నన్నైతే ఇదిగా చేసేసి హైప్ పాయింట్స్ని ఇచ్చేసారనేసి సంతోషంగా ఉన్నాను. ఆ హ్యాపీ మూమెంట్ని మీతో షేర్ చేసుకోవడానికే వచ్చాను. అసలు హైప్ అంటే ఏంటి, ఎందుకు హైప్ నా ఛానల్కి వచ్చింది అనేసి స్టార్టింగ్ చాలా భయపడ్డాను. హైప్ అంటే ఏంటి, ఏం పాయింట్స్ ఇవి అనేసి. కానీ యూట్యూబ్ క్రియేటర్స్ చెప్పే వీడియోని చూశాను. హైప్ పాయింట్స్ అంటే జెన్యున్ కంటెంట్ చెప్తూ మంచిగా ఒరిజినల్ వీడియో చేసి, అంటే ఎవరి వీడియోస్ని కాపీ చేయకుండా ఒరిజినల్ కంటెంట్ చెప్తూ ఒరిజినల్గా మనము వీడియో తీసి మన ఓన్ వాయిస్ ఇచ్చిన యూట్యూబర్స్కి అయితే ఇలా హైప్ అనే ఆప్షన్ వస్తుంది అనేసి అయితే విన్నాను. ఓ హైప్ ఆప్షన్ అంటే యూట్యూబ్ కూడా మనకు రికమెండ్ చేస్తుంది అనేసి హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాను. ఫస్ట్ దీని గురించి తెలుసుకోకముందు కొంచెం బాధపడ్డాను. తర్వాత అయితే జెన్యున్గా మన ఛానల్ ఉంది, ఎలాంటి స్ట్రైక్స్ మన ఛానల్లో లేవు, మనం మంచిగా ఒరిజినల్ కంటెంట్ ఇస్తున్నాం కాబట్టి మనకి హైప్ ఆప్షన్ వచ్చింది అనేసి హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాను ఫ్రెండ్స్. డైలీ మీరు చూడండి మా వీడియోస్ని, చూడడంతో పాటు లైక్ చేసి నేను స్క్రీన్ మీద చూపిస్తున్న విధంగా హైప్ పాయింట్స్ని అయితే ప్రతి ఒక్కరు కూడా ఇవ్వండి. కొంతమంది కొత్త క్రియేటర్స్కి అయితే మనకు ఖచ్చితంగా మన ఛానల్ అయితే యూట్యూబ్ అయితే రికమెండ్ చేస్తుంది. ఎంతో కష్టపడి వీడియోస్ చేస్తున్నాము, సపోర్ట్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. చూస్తూ అయితే ఉండకండి ఫ్రెండ్స్, చిన్న లైక్ చేసి అంతో ఇంతో యూజ్ అవుతుంది. యూజ్ లేని మ్యాటర్ని అయితే నేను ఏ వీడియోలో కూడా చెప్పలేదు. యూజ్ ఉండే కంటెంట్నే నేను మీ ముందుకైతే తీసుకొని వస్తున్నాను. ఖచ్చితంగా చూడండి, మీకైతే యూజ్ అవుతాయి. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ హ్యాపీనెస్ని షేర్ చేసుకోవడానికి మీ ముందుకైతే వచ్చాను. ఒక సైడ్ ఏమో 10K వచ్చిన హ్యాపీనెస్, ఇంకో సైడ్ ఏమో యూట్యూబ్ కూడా మనకు సపోర్ట్ చేస్తుందనే హ్యాపీనెస్ అండి. అంటే సపోర్ట్ చేయడం అంటే హైప్ ఆప్షన్ ఇవ్వడం. హైప్ పాయింట్స్ని అయితే ప్రతి ఒక్క ఐడి నుంచి వీక్లీ 3 టైమ్స్ అయితే ఇవ్వచ్చండి. అంతే, ఒక వారంలో 3 సార్లు మనం హైప్ పాయింట్స్ని ఇచ్చామంటే ఇంకా హైప్ ఆప్షన్ అనేది అయితే కనపరాదు. నేను ఇక్కడ స్క్రీన్ మీద చూపిస్తున్నాను కదా, ఇలా 3 టైమ్స్ ఇచ్చారంటే ఇలా చూపిస్తుంది మీకు. ఆ 3 టైమ్స్ని అయితే వీక్లీ 3 టైమ్స్ ఖచ్చితంగా మీరు పాయింట్స్ని అయితే ఇచ్చేసేయండి. ఇంకా టోటల్గా ఇలా యూట్యూబ్ కూడా మన ఛానల్ని రికమెండ్ చేస్తుంది కాబట్టి మీరు కూడా మిస్ చేయకుండా ప్రతి వీడియోని కూడా చూసేసేయండి. హైప్ పాయింట్స్ని అయితే ఇచ్చేసేయండి. వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ చేసి ఇంకొంతమంది కొత్త వ్యూవర్స్కి మీరు కూడా షేర్ చేయండి. నిజంగా నేను ప్రతి వీడియోలో అడుగుతున్నాను ఫ్రెండ్స్, మీరు ఎలాంటి వీడియోస్ కావాలి, మీకు ఎలాంటి వీడియోస్ని నేను షేర్ చేయాలి అని అడుగుతూనే ఉన్నాను. కానీ ఎవ్వరూ కూడా నో రెస్పాన్స్. కొంతమంది ఈ మధ్య నన్ను అడిగారు, కామెంట్స్ చేశారు, కొత్త క్రియేటర్స్కి యూజ్ అయ్యే వీడియోస్ని, షార్ట్ వీడియోస్ని ఎలా పోస్ట్ చేయాలి, నెక్స్ట్ ఇన్షార్ట్లో వీడియోస్ని ఎలా ఎడిట్ చేయాలి, ఈ రెండు వీడియోస్ అయితే అడిగారు. ఆ వ్యూవర్స్ కోసం నేనైతే ఆ రెండింటి వీడియోస్ని కూడా షేర్ చేశాను. ఇంకా మీకు ఏవైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. హైప్ ఆప్షన్ గురించి కూడా మీకు డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ చేయండి. మీ అందరి కామెంట్స్కి నేను రిప్లై అయితే ఇచ్చేస్తాను. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.